ఆ, ఇప్పుడు కరెక్ట్ వచ్చింది.
కరెక్ట్ వచ్చిందా?
పక్క పక్కకు ఇంతకుముందు.
ఆ ముఖం మీద వచ్చిందేమో.
ఉమ్. ఒకసారి మన వాళ్ళందరికీ షేర్ చేసిన లింక్.
షేర్ చేసినా.
Ramanna hi hi.
Hi hi బావగారు హాయ్.
మళ్ళీ వచ్చారు. లైవ్ అంతా డిస్టర్బ్ అయింది.
లైక్
రామన్న ఎక్కడైనా ఫస్ట్ లైక్ ఇస్తాడు.
నోటిఫికేషన్ వస్తుంది కదా.
ఆ, వెళ్తుంది. ఒకసారి కర్నూలు రౌడీకి, మిల్కీకి వాళ్ళందరికీ ఒకసారి నువ్వు షేర్ చేసి రా బావ.
నోటిఫికేషన్ వస్తుంది కంపల్సరీ. వాళ్ళకి షేర్ చేయాలి.
ఉమ్. వెంకట నారాయణకు వాళ్ళకు వీళ్ళకు.
షేర్ చేయాలి. రాము బావ గారు తిన్నారా? ఏంటి స్పెషల్ ఏంటి ఈరోజు?
భోజనం ఆయన భోజనం చేసి అప్పుడు లైవ్ పెట్టిండు. తిన్నది అరిగింది. ఇప్పుడు నిద్రపోతాడు ఇక రామన్న. మళ్ళా పొద్దున పొలం కాడికి పోవాలి కదా, బావి కాడికి.
పొద్దున్న వెళ్ళాలేమో.
ఉమ్. మనం మనకేం పని లేదు కాబట్టి పొద్దున పదింటి దాకా వన్ నడుస్తుంది.
అంతేనా?
హాయ్ కేరళలో తెలుగు అబ్బాయి. Hello hi brothers. Hi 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 hi. జై Shriram.
Hi.
Second like done. Thank you. Good evening brothers. Good morning అవుతుంది అనుకుంటున్నా.
గుడ్ మార్నింగ్ వచ్చిందా?
రాలే ఇంకా వస్తుంది.
ఇంకా రాలే, ఇంకా రాలే, ఇంకా టెన్ మినిట్స్ ఉంది.
లైవ్ లో ముగ్గురున్నారు, మూడు లైకులు వచ్చాయి.
ఇంకా పది నిమిషాలు ఉంది.
No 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 no.
Yes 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 yes. రాలే ఇంకా గుడ్ మార్నింగ్ రాలే. గుడ్ ఈవినింగే నడుస్తుంది.
వస్తుంది వస్తుంది.
లేకపోతే గుడ్ నైట్ అంటారు.
శుభరాత్రి నడుస్తుంది ఇప్పుడు. కటక కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇరవై మంది ఉన్నారు లైవ్ లో.
ఎక్కడి నుంచి బ్రో మీరు?
కేరళలో తెలుగు అబ్బాయి.
ఎక్కడి నుంచి?
Eleven fifty time.
ఆ!
ఇరవై మంది ఉన్నారు లైవ్లో. టకటక లైక్ కొట్టండి. స్క్రీన్ పైన డబల్ టచ్ ఇవ్వండి మీరు. ఇరవై ఏడు మంది. ఓకే.
రండి రండి.
దయచేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
I'm from Thiruvananthapuram.
Thiruvananthapuram. ఆ! వచ్చినాం వచ్చినాము మేము. చూసినాం కూడా.
హ్మ్.
పోయిర్రా బావ మీరు?
సింధురెడ్డి చెల్లెమ్మ హాయ్ హాయ్ దండం పంతులన్న. Okay Sindhu Reddy hi hi Siddhureddy Patela జై శ్రీరామ్. లైక్ చెయ్యు, కామెంట్ చెయ్యు.
కామెంట్ చెయ్యు. లైవ్లో ఉండు.
హ్మ్. హైదరాబాద్ పిల్లోడు శ్రీనివాస్ వారి ఛానల్ని కూడా వారి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడు.
ఒకసారి బాబా అది పెట్టుమను, కామెంట్ పెట్టుమను. పిన్ చేస్తా.
శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడు. ఇంతకుముందు పిన్ చేసినాము, సిస్టర్ చేసినాం.
ఒకసారి చెల్లెమ్మని పెట్టుమను.
మళ్ళీ ఇప్పుడు అట్లా పెడితే ఏంటంటే చెల్లమ్మ నెంబర్కి అట్లా వస్తుంది.
Thiruvananthapuram. Okay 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 Thiruvananthapuram Anantha Padmanabha Swamy ఆరు గదులు.
టెంపుల్ అవు.
ఆరు గదులు.
టెంపుల్ పోయినాం. పోయినాం, చూసినాం, దర్శనం చేసుకున్నాం. చాలా బాగుంది. మూడు డోర్లు ఉంటాయి. మీ పేరు చెప్పలేదు.
కేరళలో తెలుగు అబ్బాయి. ఉమాపతి.
అదే పేరు చెప్పలేదు. కేరళలో తెలుగు అబ్బాయి పేరు చెప్పలేదు.
వారి పేరు ఉమాపతి. ఉమాపతి.
ఉమాపతి. ఆ లాస్ట్ కున్న ఉమాపతి. ఓకే వేస్తా అన్న అంటున్నారు.
ఒకసారి నీ ఛానల్ నేమ్ పెట్టు బావ.
శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడు మన ఛానల్ పేరు.
ఇక్కడ పెడితే నేను పిన్ చేస్తా.
పిన్ చేయాలంటే మనం బ్యాక్ వెళ్ళాలి, మళ్ళీ నీ ఛానల్కి వచ్చాలి, లైక్ కొట్టాలి.
అట్లా కాదు, అట్లా కాదు. తర్వాత లైక్ కొడదువు కానీ లైవ్ ఇప్పుడు చెల్లెమ్మ దాంట్లో కలిపి పెట్టు.
అందుకెళ్ళి పెడితే చెల్లమ్మ పేరు ఫస్ట్ పడుతుంది మళ్ళీ.
అట్లంటావా? ఆ చెల్లెమ్మ పేరు ఇద్దరు ఇద్దరి పెట్టు. ఓ ఓం భీం బుష్ బావ మాయమైండు.
Umapathi, Umapathi okay okay welcome Umapathi గారు. మా లైవ్కి వచ్చినందుకు చాలా చాలా thank you.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు మీకు. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ కూడా.
ఆ, అర్థమైంది ఉమాపతి గారు.
నా పేరు ఉమాపతి. ఓకే, నాది నా ఛానల్ శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడు అని ఉంటుంది చూడండి. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఉమాపతి గారు. ప్రజెంట్ ఎక్కడ ఉంటారు మీరు?
Hi Milky Milky, hi hi. భోజనం చేసావా మిల్కీ మిల్కీ?
మిల్కీ గారు వచ్చారు. లడ్డు మిఠాయి తినిపిస్తావా బావా?
ఆ, లడ్డూలు పెట్టుడేనా.
లడ్డు మిఠాయి తినిపిస్తారా? Like done.
Okay Milky.
Laddu మిఠాయి కొనిపిస్తావా? మిల్కీ గారు ఏమి స్పెషల్ ఏంటి ఈరోజు?
మొన్ననైతే ఆగం చేసింది మిల్కీ మూడు రోజులు ఫోన్ లావట్టకుండా.
అంతేనా? Hi Sarji.
S Pawan hi సర్జీ, సర్జీ hi hi, జై శ్రీరామ్. Mahender Reddy and party, Mahender Reddy Patela hi Pantulu, like కొట్టు. Seventh like done, okay thank you. టీవీఎంలో job చేస్తున్నా. ఆ తెలుసు, నా- నాకు తెలుసు, బావకు తెలియదు. ఎందుకంటే నేను రామన్న లైవ్లో అక్కడక్కడ అన్ని లైవ్లలో చూశాను కదా మిమ్మల్ని. మహేందర్ రెడ్డి అన్పాటి లైక్ చెయ్యు, సబ్స్క్రైబ్ చేసుకో.
మిల్కీ ఏడికిపోయినావు మిల్కీ?
ఏముంది బా బావా?
ఆ?
ఏముంది, నువ్వు ఒకసారి అటు పోయి వచ్చి నీ ఛానల్ పేరు పెట్టు, మళ్ళీ రా, జాయిన్ గా, రీజాయిన్. కాసేపట్లో వస్తాడు బావగారు.
డీజే డార్లింగ్ పంతులన్న నమస్తే, తిన్నారా? తినలేదమ్మా, తినాలి తినాలి. శుక్రవారం కదా, పన్నెండు దాటిన తర్వాత తింటా. పొద్దు నుంచి ఏం తినలేదు, ఈరోజు ఉపవాసం. Like done. Okay వచ్చింది, లైక్ వచ్చింది. తొమ్మిదో లైక్ వచ్చింది డీజే డార్లింగ్స్. నువ్వు తిన్నావా? ఏం తిన్నావు? ఎక్కడ ఉన్నావు? జై శ్రీరామ్ అందరికీ. అందరికీ చలికాలం శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీనివాస్ బాబా తిన్నారా? ఆ తింటాడు, తిన్నాడు, ఇప్పుడు వస్తాడు శ్రీనివాస్ బాబా. శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడు, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బావా లైక్ కొట్టు బావ ఒకసారి. మంజుల సోను వరల్డ్స్ హాయ్ అన్న. హాయ్ చెల్లెమ్మ, భోజనం చేసావా చెల్లెమ్మ? ఏం చేస్తున్నావు? ఇంకా పడుకోలేదా మంజుల చెల్లెమ్మ?
వచ్చిన సభకు నమస్కారం.
తిన్నాం శ్రీనివాస్, తిన్నా. ఆ, సభలో ఉన్న వారందరికీ నమస్కారం. మన మంజుల చెల్లెమ్మ వచ్చింది, పలకరించండి. పక్కన ఉన్నది మా బావగారు హైదరాబాద్ శ్రీనివాస్ పిల్లోడు.
హ్మ్.
పిన్ చేసా. వారి ఛానల్ కూడా మీరు గిఫ్ట్ ఇవ్వండి, మీకు కూడా త్రీ గిఫ్ట్ ఇస్తారు.
Return gift.
Gift ఇచ్చుకుంటే నమ్మ వాయనం, పుచ్చుకుంటే నమ్మ వాయనం. మంజుల నేను ఒకసారి నీకు బ్లూ ఇస్తున్నా.
నాకు గిఫ్ట్ ఇవ్వండి. నేను గిఫ్ట్ ఇస్తాను. తెలుగు గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను అంటున్నారు.
మంజుల చెల్లెమ్మ నీకు నేను బ్లూ ఇచ్చాను చూడు.
మిల్కీ డీజే గారు ఎక్కడికెళ్లారు? ఓకే అంటున్నారు.
ఓకే.
అది స్క్రోల్ చేయండి కిందకి, మనది వస్తది. శ్రీనివాస్ హైదరాబాద్ పిల్లోడు అని. దాన్ని మీకు చేయండి.
నేను పిన్ పిన్ కూడా చేసాం కదా.
హ్మ్. పిన్ చేసి ఉంది. అది ఉంది.
లావణ్య చెల్లెమ్మ పడుకున్నా వాస్.
పడుకున్నట్టుంది.
హైదరాబాద్ శ్రీనివాస్ పిల్లోడు, డీజే సిస్టర్ మిల్కీ మిల్కీ అని ఉంది కదా, వారికి మీరు సబ్ చేయండి. శ్రీనివాసులు అన్నా done.
Thank you. Thank you.
ఒక షార్ట్ వీడియో ఉంటుంది.
Umapathi గారు.
మీ మీకు కూడా ఛానల్ ఉంటే చెప్పండి, కామెంట్ పెట్టండి. మీకు కూడా రిటర్న్ గిఫ్ట్
సపోర్ట్ చేస్తాము.
రిటర్న్ గిఫ్ట్ వస్తుంది. చేసా అన్న. ఓకే ఓకే తమ్ముడు, okay thank you Umapathi.
Thank you. Thank you. ఏం చేస్తున్నారు? మిల్కీ, డీజే ఉన్నారా లేరా?
ఆ, ఉండే ఛానల్ అన్నా. ఏమైంది మరి ఛానల్కి?
ఏమైందట?
సాయి శివలింగు సాయి హాయ్ పంతులు. శివలింగు సాయి ఓకే, దీర్ఘాయుష్మాన్ బిడ్డ. సబ్స్క్రైబ్ చేసుకున్నావా? సిక్స్ త్రీ నైన్ శ్రీనివాస్ అన్న gift done. Okay
Thank you. Thank you. అట్లనే నా షార్ట్ వీడియోకి ఒక కామెంట్ పెట్టండి మీరు.
hi పంతులు.
నేను సబ్ చేసుకుంటాను.
సాయి, అరే సాయి ఒకసారి డబల్ టచ్ చేయి స్క్రీన్ మీద, లైక్ వస్తుంది.
మనది ఇంకో ఛానల్ కూడా ఉంది.
లావణ్య శ్రీనివాస్ లా
మానిటైజింగ్ అయిపోయింది. గూగుల్ పిన్ వచ్చినాయి. అన్ని వచ్చినాయి.
లావణ్య శ్రీనివాస్ వ్లాగ్స్
లాక్స్ అందులోకి రండి. ఆ లైవ్లోకి రండి.
అది మజా ఉంటుంది,
మీకు ఇంకా మంచిగా సపోర్టింగ్ ఎక్కువ దొరుకుద్ది.
చెమటలు వస్తున్నాయి.
ఆల్ డన్ శ్రీనివాస్ అన్న.
Thank you. Thank you. Lavanya Srinivas vlogs అని ఉంటది చూడండి. దాన్ని ఇది చేసుకుంటే ఆ మానిటైజింగ్ అయిపోయింది. గూగుల్ పిన్ అన్ని వచ్చినాయి. అందుకు రాండి, మీకు సపోర్టు ఉంటుంది పక్కా.
ఓకేనా మంజుల చెల్లెమ్మ? లైవ్‌లో ముగ్గురున్నారు. లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. కామెంట్ చేయండి టకటక.
మాలాంటి అన్నదమ్ములు ఉంటే లైక్ చేయండి. ప్లీజ్. కామెంట్ చేయండి. అంతే కదా బావ?
అంతే బా. వీళ్ళు రౌడీ వీళ్ళందరూ ఎటు పోయిర్రు?
అవునంటే రావాలి కదా!
ఆ! మరి నువ్వే తోలుక రావాలి.
షేర్ చేసిన. అగో మళ్ళా రాంబావ వచ్చిండు.
రామన్న డన్ డన్ డన్.
ఇవాళ లైవ్ చూస్తే రాంబాబు నిద్ర రావట్లేదేమో.
వచ్చిండు రామన్న. అంతే అంతే. ఆ తాత గోచిల చాయి ఎటు వాయే గోచి దొరకదు. చాయ్ దొరుకుతలేదు.
అవునుగా.
అబ్బాయి గారు నాకు గిఫ్ట్ ఇవ్వండి. నేను మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తా.
రాము అన్న హాయ్ అంటున్నారు.
రామన్న హాయ్. కేరళ లో తెలుగు పిల్లోడు. Hi hi.
Hi అంటున్నాడు రాము బావ. రాము బావ నిద్ర రావట్లేదా మీకు? మమ్మల్ని చూసుకుంటూ మాకు కామెంట్ చేయాలని మంజుల ఉమాపతి ఆల్రెడీ చేసి ఉంటాడు.
అంటే
కిరణ్.
బ్రహ్మ బ్రహ్మ ముహూర్తంలో లేవాలంటే టిప్స్ చెప్పండి సార్. అయితే పొద్దున్నాక వండుకోవాలి. తెల్లిదాకా తెలికుండాలి.
సింపుల్.
అంతే ఏం లేదల్ల. మూడు గంటలకి ఎట్లైనా లేస్తాం. స్నానం చేయాలి. సూర్యోదయం కాంగానే మళ్ళా పండుకోవాలి. నాకు రాలేదన్నా వచ్చేస్తుంది చెల్లి.
ఏంటిది రాలే?
Gift gift.
Return గిఫ్టా? రిటర్న్ గిఫ్ట్ ఇప్పుడు లైవ్లో ఉన్నాం కదా, నువ్వు షార్ట్ వీడియోకు ఏదన్నా క- చిన్న కామెంట్ పెట్టు, వచ్చేస్తుంది మీకు.
మీరు తెల్లందాకా లైవ్ పెడితే పొద్దుగాల ఎలా లేస్తారు పంతులు గారు? లేస్తాం రామన్న, పని ఉంటే లేస్తాం, లేకుంటే పడుకుంటాం.
ఆ, టిక్ టిక్స్ తెలుసు కదా.
మీరు రోజు బ్రహ్మముహూర్తంలో లేస్తారా? ఆ! లేస్తామండి. కిరణ్ గారు నాకు గిఫ్ట్ ఇవ్వండి. నేను మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను. ఫస్ట్ మీరు వాళ్ళకి గిఫ్ట్ ఇచ్చి వాళ్ళ షార్ట్ వీడియోలలో మంజుల చెల్లెమ్మ నువ్వు కామెంట్ పెట్టు. వాళ్ళు నీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. బ్లూ నీకే ఉంది కదా!
ఇప్పుడు లైవ్‌లో వాళ్ళు పోరాదు. మీ ఛానెల్ ఓపెన్ కాదు. మీకు బ్లూ ఉంది కనుక వాళ్ళ ఛానెల్ ఓపెన్ అవుద్ది. మీరు గిఫ్ట్ చేయండి. మళ్ళా రిటర్న్ గిఫ్ట్ మీకు ఎమ్మటే వస్తది.
అన్నా శ్రీనివాస్ అన్న.
షార్ట్ వీడియోకి ఏదైనా కామెంట్ చేయండి.
హ్మ్. అన్నా శ్రీనివాస్ అన్న ఆల్ done.
అన్నయ్య all done. Thank you. Thank you అమ్మా.
రామన్న ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకో మంజుల చెల్లెమ్మ.
ఆ! ఆ! రామన్నది రాంబావది.
ఇస్తారు. ఇస్తారు. అందరు ఇస్తారు. ఇయ్యకుంటే రెండు రోజులు చూసి రామన్న చెప్పినట్టు మళ్ళీ నువ్వు తీసేసుకో. రామ్ సార్ లైవ్ రాత్రి ఎప్పుడు చేస్తారా? ఆ! లైవ్ ఎప్పుడంటే అప్పుడు చేయొచ్చు కిరణ్ గారు. ఆ! రామన్న ఆల్రెడీ డన్నా? ఓకే అమ్మ సంతోషం. నువ్వు ఇప్పుడు ఎవరికైతే గిఫ్ట్ ఇచ్చావో వ- రెండు రోజులు చూడు. ఇచ్చి కామెంట్ పెట్టకపోతే మళ్ళా అన్‌సబ్స్క్రైబ్ చేసుకో అంతే. రామన్న చెప్పిండు కదా! రామ రామ బాణం రాముడి మాట ఒకటే. ఏమంటావు?
అంతే అంతే. చూడాలి. ఎవరినైనా చూడాలి.
ఓ రెండు రోజులు గమనించాలి వాళ్ళని.
మన వీడియోస్కి ఏమైనా కామెంట్స్ వస్తున్నాయా? వస్తలేవా? చూస్తురా? చూస్తలేరా? తెలుస్తది కదా! సబ్ చేసుకుంటే కంపల్సరీ మన నోటిఫికేషన్ వస్తది.
రామన్నది మాది పక్క పక్క ఇల్లే. కిరణ్ గారు ఒకటే ఊరు. Okay. Good night. Okay. Okay Umapathi good night. Good night. శుభరాత్రి.
నేను చాలా మందికి ఇచ్చాను. ఇవ్వాలి. ఇవ్వాలి. ఓపిక ఓపిక. మనం అనుకోగానే ఏవి కావు. ఓపిక పట్టాలండి.
ఎన్నెన్నో అనుకుంటాం. అన్నీ జరుగుతాయా ఏంటి?
అన్నీ జరుగుతాయా ఏంటి?
మిల్కీ మిల్కీ ఉన్నావా? వెళ్ళిపోయినావా?
ఆ Milky D J, where are you? ఎక్కడికి వెళ్ళారు మీరు?
Come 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 fast come.
చూస్తున్నారా? పడుకున్నారా? ఏంటి మీరు? ఎవరికి ఇచ్చానో కూడా తెలీదు. ఎందుకు తెలియదు? తెలవాలి కదా, ఇచ్చిన వాళ్ళకు తెలవాలి. ఇచ్చినా ఏం కాదులేండి, ఇవాళ ఇస్తే ఈ రోజు కాకుండా రేపైనా రిటర్న్ గిఫ్ట్ వస్తుంది.
ఏం కాదు. ప్రొద్దున్న లేవగానే కిరణ్ గారు కనీసం మనం స్నానం చేసుకున్న తర్వాత చక్కెర నైవేద్యం పెట్టాల్సిందే కంపల్సరీగా దేవునికి. నాలుగు పువ్వులు పత్రి, తులసి పత్రి పెట్టి దేవునికి దండం పెట్టాల్సిందే. ఓపిక లేకపోతే కూర్చున్న జాగాలో రామరామా అనాలి.
రామ రామ ఓం నమ శివాయ.
అంతే. ఓం నమో భగవతే. బావా మరి ఆ? రేపు తొందరగా లైవ్ స్టార్ట్ చేద్దాం. ఉం?
అంతే.
ఓకే బావా, బాయ్. ఆ Bandhavi madam like done brother. Thank you Bandhavi అక్కయ్య మేడం. నేను అప్పుడు మీ లైవ్కి వచ్చాను రోజుల తర్వాత.
నేను వస్తా.
బాగున్నారు. హరి ఓం హరి ఓం హరి ఓం. Good night, good night అండి, good night Ramanna, good night, bye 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 bye. Bandhavi గారు ఒకసారి నా షార్ట్ వీడియోలు చూడండి బాంధవి గారు. మీరు కిరణ్ గారు మీరు కూడా నా షార్ట్ వీడియో చూడండి. ఎందుకంటే ఏదో పెడదాం అనుకుంటాం అంతే. Okay, bye bye bye, good night అందరికి. రామ్ బావ గారు గుడ్ నైట్, గుడ్ నైట్ బావ గారు, శ్రీనివాస్ బావ గారు.